Hi hello welcome back to my channel beautiful so so నేనైతే మరీ ఇంకొక కొత్త వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసాను. సో ఆ వ్లాగ్ ఏంటి అని అనుకుంటున్నారా? ఆల్రెడీ మీరు తమ్నేల్లో డిస్క్రిప్షన్లో చూసేసి ఉంటారు. అదే మేము లూలు మాల్కి వెళ్ళాం కదా, ఆల్రెడీ నేను షార్ట్ ఒకటి అప్లోడ్ చేశాను, మీరు చూసుంటే. సో నేను లూలు మాల్లో ఏం షాప్ చేశాను అనేది మీకు ఈరోజు చూపించబోతున్నాను. సో ఇంకెందుకు, సో దీన్ని మేడ్ విత్ లవ్, సో ఇదన్నమాట. Just like regular wear. So చాలా బాగుంటుంది మా వాడికి కలర్, సో అందుకని తీసుకున్నాను. నైస్ కదా. సో ఇదొకటి తీసుకున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి వాడికి సూట్. సి చాలా బాగుంది, నాకైతే చాలా నచ్చింది. కలర్ కూడా వాడికి చాలా బాగుంటుంది యాక్చువల్లీ. సో అందుకని తీసుకున్నాము. లోపల వైట్ షర్ట్ వస్తుంది, సేమ్ కింద ప్యాంట్ కూడా సేమ్ ఈ కలర్ వచ్చేస్తుంది. సో ఇది ఒకటి షాప్ చేసాం. మా వాడికి రెండు షాప్ చేసాం. యాక్చువల్లీ వాడికి చూసాం కానీ ఎక్కువ గర్ల్స్కి ఉన్నాయి, అమ్మాయిలకి ఎక్కువ ఉన్నాయి అబ్బాయిల కంటే ఆప్షన్స్. బట్ నాకైతే మా వాడికి రెండు బాగుంటాయి అనిపించింది, అందుకనే. సో ఫస్ట్ వచ్చేసి దేంతో మొదలు పెడతామంటే నేను మా అయాన్ష్ గాడికి షాప్ చేశాను. సో ఎక్కువ ఏం కాదు, వాడికి సింపుల్గా ఒక రెండు డ్రెస్సెస్ అయితే తీసుకున్నాము. సో ముందు అయాన్ష్ గాడికి ఏం తీసుకున్నానో వాడి నుంచి స్టార్ట్ చేసేది. సో ఫస్ట్ వచ్చేసి ఫస్ట్ వచ్చేసి క్యూట్ సెట్ అనమాట. So short and T shirt set అనమాట ఇది. సో కంప్లీట్గా సెట్ వచ్చేసింది. మీరు చూసుంటే కలర్ మా వాడికి అయితే ఈ కలర్ సూపర్గా ఉంటుంది. సో ఇక్కడైతే మేడ్ విత్ లవ్ అని కూడా ఇచ్చారు. సో ఈ కలర్ మా వాడికి అద్దరిపోతుంది. సో అందుకని ఈ కలర్ తీసుకున్నాం. బేసిక్గా నాకు లైట్ కలర్స్ మీద ఎక్కువ ఫోకస్ వెళ్తుంది అనమాట. డార్క్ కలర్స్ నేను ఎక్కువ చూస్ చేసుకోను. పేస్టల్స్ కానీ లైట్ కలర్స్ కానీ నాకు చాలా ఇష్టం. సో ఏవి చూసినా ఇలా కాంబినేషన్ లైట్ ఉండేటట్టు చూ కావాలని చూడను, బట్ నా కళ్ళన్నీ అటే పోతాయి. సో ఆబ్వియస్లీ లైట్ కలర్స్ ఎక్కువ ప్రిఫర్ చేస్తాను, లేదా పేస్టల్ కలర్స్. ఇప్పుడైతే ట్రెండింగ్ కదా పేస్టల్ కలర్స్. సో ఎవరైనా అందరు పేస్టల్ కలర్స్ అంటే ఇష్టపడుతున్నారు. సో ఇది క్యూట్ సెట్, నాకైతే చాలా బాగా నచ్చింది. యాక్చువల్లీ ఇది వేసి ఫొటోస్ కూడా తీస్తాను. ఇది రెగ్యులర్ డ్రెస్, జస్ట్ నార్మల్గా నైట్ వేర్ లాగా వేసుకోవచ్చు ఇదైతే. సో ఇది ఒకటి తీసుకున్నాను మా వాడి కోసం. అండ్ then next వాడి కోసం ఏం తీసుకున్నానంటే this one.
బ్లేజర్ అనమాట. బ్లేజర్ లోపల వచ్చేసి వైట్ షర్ట్ వచ్చింది అండ్ ప్యాంట్ కూడా వచ్చింది దీనికి. సో ప్యాంట్ కూడా సేమ్ పైన దీనిలానే ఉంటుంది, బ్లేజర్ లాగా. సో ఇదొకటి, ఇది కూడా వాడికి చాలా బాగుంటుంది. లైట్ కలర్, వైట్గా ఉండే వాళ్ళకి, స్కిన్ ఫెయిర్గా ఉండే వాళ్ళకి లైట్ కలర్స్ కూడా చాలా బాగుంటాయి. సో మా వాడు ఫెయిర్గా ఉంటాడు కాబట్టి ఏ కలర్ వేసినా బాగానే ఉంటుంది. బట్ నేను నాకు నచ్చినది కాబట్టి లైట్ కలర్స్ ప్రిఫర్ చేస్తాను నేను. వాడికి డార్క్ స్టార్టింగ్ నుంచి అయినా నేను షాప్ చేస్తే మాత్రం వాడికి డార్క్ కలర్స్, బ్రైట్ కలర్స్ ఎప్పుడు తీసుకోలేదు. ఆల్వేస్ పేస్టల్స్ కానీ నేను ఇలాంటి కలర్స్ వాడికి తీసుకున్నా. బట్ ఏది తీసుకున్నా వాడికి బాగా సెట్ అయిపోతుంది. సో ఇది కూడా, ఇది చాలా బాగా నచ్చింది. సో వేస్తాను త్వరలో, వాడి బర్త్డే రాబోతుంది కాబట్టి. సో మార్నింగ్ టెంపుల్కి వెళ్ళేటప్పుడు కానీ లేదా మార్నింగ్ ఇది వేద్దాం అనుకుంటున్నాను, ఈవినింగ్కి వేరే డ్రెస్ తీసుకోవాలి. ఇంకా వాడి బర్త్డే షాపింగ్ అవ్వలేదు. సో ఒకవేళ వాడి బర్త్డే షాపింగ్ చేస్తే నేను అది కూడా తీసి వ్లాగ్ పెడతాను, చూసేయండి. సో సో ఇది మా వాడి షాపింగ్ ఎంతే అంటే యాక్చువల్లీ అక్కడ అమ్మాయిలకు ఉన్న ఆప్షన్స్ అబ్బాయిలకి ఎక్కువ లేవు. పెద్దవాళ్ళకే కాదు కిడ్స్కి కూడా ఎక్కువ ఆప్షన్స్ అయితే లేవు. నార్మల్ నార్మల్గానే ఉన్నాయి. బట్ అక్కడ ఉన్న వాటిలో నాకు నచ్చినాయి, నేను ఆ టూ షాప్ చేశాను అంతే. ఒకవేళ ఆప్షన్స్ ఎక్కువ దొరుకుంటే ఖచ్చితంగా నేను వాడికి బాగానే కొందాం అనుకున్నాను యాక్చువల్లీ. సో అంత దూరం నేనేం షాప్ చేశానంటే ఫస్ట్ వచ్చేసి this one, this cute top, yellow short top అనమాట. లైక్ నీ లెంత్ వరకు వస్తుంది ఇది. అండ్ హ్యాండ్స్ అయితే ఇలా ఎల్బో హ్యాండ్స్ లాగా వచ్చేసాయి, ఎల్బో హ్యాండ్స్ లాగా వచ్చేసాయి. సో బాగుంటుంది. నెక్ ఏమో ఇలా ఇలా ఇచ్చారు neck. And we have this threads here. So yeah, this is yellow top, చాలా బాగుంటుంది. సి నేను కూడా కలర్ లైట్ కలరే తీసుకున్నాను యాక్చువల్లీ. నాకు లైట్ కలర్స్ అంటే అలా నచ్చేస్తాయి చూడంగానే. సో వేసుకుంటే అయితే చాలా బాగుంటుంది. నేను వేసుకున్నప్పుడు ఖచ్చితంగా ఈ పిక్స్ అయితే పెడతాను. మీరు నా ఇన్స్టాగ్రామ్ని కూడా ఫాలో అవ్వచ్చు. యాక్చువల్లీ గుమ్మ Sirisha అని ఉంటుంది, లేదంటే నేను కింద డిస్క్రిప్షన్లో కూడా ఇచ్చేస్తాను ఫేస్బుక్ ఇన్స్టా లింక్. సో మీరు అక్కడ కూడా నన్ను ఫాలో అవ్వచ్చు. అప్డేట్స్ అక్కడ పెడతా ఉంటాను. నేను ఎప్పుడు బయటకు వెళ్ళిన ఫొటోస్ అవన్నీ పెడతా ఉంటాను. So this one is one, నాకైతే చాలా బాగా నచ్చింది. కాస్ట్ వచ్చేసి ఇది ఇంత పడింది, ట్రిపుల్ నైన్. సో కాస్ట్ వచ్చేసింది. అండ్ then next next వచ్చేసి yeah one more cute pretty short top. ఇదైతే జీన్స్ పైకి షార్ట్ టాప్ అనమాట. సో దీనికి కూడా సేమ్ ఇలా ఎల్బో హ్యాండ్స్ వచ్చేసాయి అండ్ రౌండ్ నెక్ వచ్చేసింది. సో ఇది షార్ట్ షార్ట్ టాప్ ఇది బేసిక్గా. సో జీన్స్ పైకి అయితే చాలా బాగుంటుంది. నైస్ కదా ఈ కలర్, నాకు నాకు చాలా బాగుంది కదా. సో యా ఇదొకటి. సో ఇది వచ్చేసి ఎంత పడిందంటే సెవెన్ నైంటీ నైన్. సో ఇది వచ్చి సెవెన్ నైంటీ నైన్ పడింది. సో ఓకే, బట్ నాకైతే కలర్ నచ్చింది. సో ఇది కూడా డెఫినెట్గా ఫొటోస్ తీసి నేను ఇన్స్టాగ్రామ్లో కన్నా ఫేస్బుక్లో కానీ పోస్ట్ చేస్తాను, మీరు అక్కడ కూడా నన్ను ఫాలో అయ్యి చూసేయచ్చు. సో నెక్స్ట్ వచ్చేసి this jeans, cargo jogger jeans. So ఇది ఇలా వస్తుంది, ఇలా వచ్చింది. సో ఇప్పుడు ట్రెండింగ్ జీన్స్ కదా, ఇప్పుడు ఈ ట్రెండింగ్ జీన్స్ బాగుంటుంది ఇది. నాకు యాక్చువల్లీ నేను ఒకసారి కూడా ట్రై చేయలేదు, ఎలా ఉంటుందో వేసుకొని చూడాలి. మీకు చూపించాక నేను వేసుకుందామని ఆగాను అనమాట. సో ఇది కూడా నాకు ట్రిపుల్ నైన్ పడింది, మీకు చూడొచ్చు. సో ఇది ట్రిపుల్ నైన్ పడింది. సో ఇది ఇది జీన్స్. సో ఇది ఇది నా షాపింగ్. ఇది ఇంతవరకే నేను తక్కువే చేశాను. సో నేను చేసిన షాపింగ్ ఇదే. అండ్ కొన్ని మా ఇంట్లోకి అయితే నేను కొనుక్కున్నాను. సో కొన్ని థింగ్స్ అయితే నేను మా ఇంట్లో కొనుక్కున్నాను. సో అవి అవి కూడా చూపించేస్తాను, ఇంకెందుకు లేట్, స్టార్ట్ చేద్దాం పదండి.